ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో జిల్లాలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట ప్రణాళికతో రైతులు సంతృప్తి చెందేలా ధాన్యం సేకరించేందుకు సంబంధిత శాఖల అధికారులు, మిల్లర్లు, ట్రాన్స్పోర్టర్లు సమన్వయంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో రైస్ మిల్లర్లు, పౌర సరఫరాలు, రైతులు, తహసీల్దార్లు, వ్యవసాయ శాఖ అధికారులు, ట్రాన్స్పోర్టర్లు తదితరులతో ధాన్యం సేకరణకు ముందస్తు ప్రణాళికలో భాగంగా పాటించవలసిన ఏర్పాట్లపై సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో సుమారు 5.60 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి రావచ్చునని అంచనా ఉండగా అందులో సుమారు 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేందుకు పటిష్ట ప్రణాళికతో ఏర్పాట్లు చేయాలని చెప్పారు. జిల్లాలో వరి పండే ప్రతి గ్రామంలో దిగుబడి అంచనా ప్రకారం 3 కేటగిరీలు చేసి 247 ధాన్యం రైతు సేవా కేంద్రాలను క్లస్టరింగ్ ద్వారా కొనుగోలు కేంద్రాలుగా గుర్తించడం జరిగిందని చెప్పారు. జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ ధాన్యం సేకరణకు జిల్లా వ్యవసాయాధికారి, జిల్లా సహకార అధికారి, జిల్లా పౌర సరఫరాల అధికారి, జిల్లా పౌర సరఫరాల మేనేజర్, రెవెన్యూ డివిజనల్ అధికారులు, అసిస్టెంట్ కంట్రోలర్ లీగల్ మెట్రాలజీ, జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ అధికారి, ప్రెసిడెంట్, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్, ఇతర సంబంధిత విభాగాల అధికారులతో జిల్లా స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. సమావేశంలో జిల్లా పౌర సరఫరాల సంస్థ manager K Manjubhargavi, Eluru RDO NSK Khajavali, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్కే హబీబ్ బాషా, DRDA PD are Vijayaraju, ఉప రవాణా commissioner S Shanthakumari, DCO Srinivas, marketing AD Gupta, rice మిల్లర్ల association ప్రతినిధులు, ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దగ్గర అనుకుంటాం కానీ కుకునూరు నుంచి పోలవరం పోవడానికి చాలా టైం ఉంటుంది. You can map అది కూడా మళ్ళీ రీవర్క్ చేసుకోండి, based on the realistic distance తోటి చేసుకోవాలి. గతంలో ఇంకా పోలవరం అంటే పక్క జిల్లాలు కూడా వెళ్ళదంట. I hope this time that issue will not come. So this mapping of PPCs is second most important task. Next.
Yes, clustering అయిపోయినా madam, category wise ABC centers.
Please read, we still things has to be done అంటే ఒకటి ఫార్మర్ నుంచి పీపీసీ తీసుకున్నప్పటికీ one level of checking will be there. Then PPC to the millers కి సెకండ్ లెవెల్ ఆఫ్ స్టెప్పింగ్ ఉంటుంది. సో మిల్లర్స్ ఏమంటారంటే నాకు మంచి క్వాలిటీ ప్యాడీ రాలేదు అంటారు. And what farmers will tell us, నేను కరెక్ట్గా ఇచ్చాను, మీరు టెస్టింగ్ సరిగా చేయలేదు. సో ఫైనల్గా from the farmers through PPCs to millers వెళ్ళినప్పటికీ moisture content will be more, I couldn't do better, మీరు బాగా ఇవ్వలేదు కాబట్టి నేను బాగా చెప్పండి, what is this thing? The మాయిశ్చర్లోనే ఈ జిల్లాలో కూడా ఈ మాయిశ్చర్ ఇష్యూ ఎక్కువ ఉంటుందా? సేమ్ అయినా?
This is the feedback we got.